హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ భవ్య. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఛాలెంజెస్ ఇవ్వమని చెప్తున్నాను, ఎవరు ఇవ్వట్లేరు, అందుకే నేనే ఛాలెంజ్ చేస్తున్నాను. అది కూడా వేపాకుతో. ఎవరైనా చేస్తారా అండి ఇంత ఛాలెంజ్? ప్లీజ్ ఈ ఛాలెంజ్ చేసినందుకైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే మిస్ కాకండి. చూడండి, వేపాకు చూస్తున్నారు కదా, నిజంగా వేపాకు కా వేపాకు కాదే అనుకుంటున్నారు. నేను వేప చెట్టు కింద కూర్చొనే తింటున్నాను, అది కూడా మళ్ళీ. చూడండి, ఇంకా ఒక్క వేపాకు చూస్తేనే మనం తినలేము, కాకపోతే నేనైతే మొత్తం తిని మీకు చూపిస్తాను. అయిపోయిందా ఇంకా తింటున్నాను అనమాట. ఇంత చేస్తున్నందుకైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నోట్లో పెట్టుకొని అయితే నమలడం అయితే స్టార్ట్ చేశాను. వీడియో అయితే ఎక్కడ ఎండ్ చేయలేదు, చూ చూపి వీడియో అయితే ఎక్కడ ఎండ్ చేయకుండా లాస్ట్ తిని అయిపోయే వరకు మీకు చూపిస్తాను చూడండి. ఎవరైనా ఇంత ఛాలెంజ్ చేస్తారా? అది మన సబ్స్క్రైబ్స్ కోసం అయితే చేశాను. ఇలాంటి వీడియోస్ ఇంకేమన్నా ఛాలెంజ్ చేయాలంటే పెట్టండి, ఖచ్చితంగా చేసి మీకు రీప్లై ఇస్తాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే చేస్తాను. మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నా, ఎవ్వరూ రీప్లై ఇస్తలేరు, ఎవరు ఛాలెంజెస్ అని పెడతలేరు. మీరు ఏం ఛాలెంజ్ ఇచ్చినా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఛాలెంజ్ ఇవ్వడానికైతే మీరు రెడీగా ఉంటే నాకైతే కామెంట్, వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మొత్తం తినేస్తున్నాను వితౌట్ ఎక్స్ప్రెషన్స్తో, ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకుండా నేనైతే తినేసాను. చూడండి, కనిపిస్తుంది కదా, మొత్తం తినేసాను అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.